Montha తుఫాను నేపథ్యంలో బెజవాడ కనకదుర్గమ్మ ఆలయ అధికారులు అప్రమత్తమయ్యారు. భారీ వర్షాలు, ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ హెచ్చరికలతో ఆలయ ఈవో సీనా నాయక్ తగు చర్యలకు ఆదేశించారు. ఆలయ పరిసరాల్లో నీళ్లు నిల్వ ఉండకుండా చర్యలు తీసుకోవాలని సిబ్బందికి సూచించారు. అలాగే విద్యుత్ అంతరాయం ఏర్పడకుండా ప్రత్యామ్నాయ ఏర్పాట్లతో సిద్ధంగా ఉండాలన్నారు. మరోవైపు దేవస్థాన టోల్ గేట్ ద్వారా రాకపోకలను పూర్తిగా నిలిపివేశారు. కనకదుర్గా నగర్ మరియు మహామండపం లిఫ్ట్ మార్గాల ద్వారా భక్తులు రాకపోకలు కొనసాగనున్నాయి. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి బింది లైవ్లో అందిస్తారు. బిందు, చెప్పండి బిందు, అసలు తుఫాను తీవ్రత ఏ విధంగా ఉంది అండ్ ఆ కనకదుర్గమ్మ టెంపుల్కు వచ్చే భక్తులకు అధికారులు ఎటువంటి సూచనలు ఇస్తున్నారు?
రైట్ పావని, ముఖ్యంగా చూసుకుంటే మోంతా తుఫాన్ ప్రభావం వల్ల జిల్లా వ్యాప్తంగా కూడా ప్రత్యేకమైన ముందస్తు చర్యలు చేపట్టారు. ఈ నేపథ్యంలో ముఖ్యంగా విజయవాడ ప్రాంతానికి సంబంధించి చూసుకుంటే విజయవాడకి ముఖ్యమైనది గుర్తొస్తే మన అందరికీ గుర్తొచ్చేది విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానం. అటువంటి దేవస్థానంలో కూడా ముఖ్యమైన చర్యలు అయితే చేపట్టారు. తుఫాన్ ప్రమాద రీత్యా ముందస్తు చర్యలు చేపట్టారని చెప్పేసి నిన్న నైట్ ఆలయ ఈవో సీనా నాయక్ తెలిపారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఆలయ ప్రాంగణం మొత్తం కూడా తుఫాన్ బా తుఫాన్ ప్రభావం ఉండే అవకాశం ఉందని చెప్పేసి ఆలయ ప్రాంగణంలో పట్టుదిష్టమైన చర్యలు చేపట్టారు. అంతే అంతేకాకుండా ఈ రోజు నాలుగు గంటల నుండి ఘాట్ రోడ్ మార్గం నుండి భక్తులకి ప్రయాణం సౌకర్యం కూడా రద్దు చేసినట్టు తెలుస్తుంది. ఎందుకంటే ఘాట్ రోడ్ లో చూసుకుంటే కొండ చర్యలు ప్రాంతం కాబట్టి కొండ చర్యలు విరిగిపడే ప్రమాదాలు జరుగుతాయి కాబట్టి భక్తులు ఈ నేపథ్యంలో భక్తుల్ని అటువైపు రాకుండా అయితే చూసుకోవాలని చెప్పేసి ఈ ఈవో సీనా నాయక్ తెలిపారు. ముఖ్యంగా కొండ చర్యలు విరిగి గతంలో చూసుకుంటే ఆ విజయవాడ కనకదుర్గమ్మ దేవస్థానంలో కొండ చర్యలు విరిగిపడిన ఘటనలు చోటు చేసుకున్నాయి. అలాంటి అవాంఛనీయ ఘటనలు ఏమీ తుఫాన్ సంబంధించి చోటు చేసుకోకుండా ఈ నేపథ్యంలో ఆయన ఇది తీసుకున్నారని చెప్పుకోవచ్చు. ఇంకా ఆలయాన్ని విషయానికి వస్తే ముఖ్యంగా శానిటేషన్ కి సంబంధించి కూడా ప్రత్యేకమైన చర్యలు చేపట్టారు. ఆలయ ప్రాంగణం అంతా కూడా తుఫాన్ నేపథ్యంలో కూడా శానిటేషన్ ఇరవై నాలుగు గంటలు ఆలయం మొత్తం శానిటేషన్ చేయాలని కూడా చెప్పారు. ఎటువంటి హానికరమైన రోగాలు బారిన భక్తులు పడకుండా కూడా ఈ చర్యలు చేపడుతున్న విషయం తెలుస్తుంది. అంతేకాకుండా కొన్ని ముఖ్యమైన కేంద్రాలను అక్కడ అమర్చి అక్కడ దానికి సంబంధించిన హెల్ప్ డెస్క్ డెస్క్ ని కూడా పెట్టడం జరిగింది. ఆ భక్తులు ఎవరైతే ఇప్పటిదాకా అంటే నాలుగింటి ముందు దాకా వచ్చిన భక్తులందరికీ వైద్య సదుపాయాలు కూడా అందిస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ నేపథ్యంలో సుదూర ప్రాంతాల నుండి దుర్గమ్మని దర్శించుకోవడానికి వచ్చిన భక్తుల్ని కింద ఆ ఘాట్ రోడ్ లో ఆపినప్పటికీ కూడా వారు క్యూ లిఫ్ట్ మార్గం నుండి కూడా అమ్మవారిని దర్శించుకోవడానికి వెళ్ళొచ్చనే సదుపాయాన్ని కూడా పెట్టారు. లిఫ్ట్ మార్గం నుంచి అయితే అమ్మవారి దేవస్థానానికి వెళ్ళే సదుపాయం ఉంది, కానీ అది కూడా రాత్రి కొంత సమయం వరకే అని కూడా చెప్పడం జరిగింది. అయితే ఘాట్ రోడ్ మొత్తానికి ఆపేసినట్టు తెలుస్తుంది. వాహనదారులు కూడా ఘాట్ రోడ్ నుండి వెళ్ళడానికి లేదు, నడక మార్గంలో వెళ్లే వాళ్ళు కూడా ఘాట్ రోడ్ నుండి వెళ్ళడానికి వీల్లేదని కూడా చెప్పడం జరిగింది. అయితే ఈ తుఫాన్ తీవ్రత తగ్గే వరకు కూడా ఈ ఘాట్ రోడ్ ని ఓపెన్ చేయమని కూడా చెప్పడం జరిగింది. ఇంకా ఆలయం మొత్తం చూసుకున్నట్లయితే శానిటేషన్ మరియు భక్తులు క్యూ లైన్ లో వెళ్లే భక్తులకు కూడా సరైన సదుపాయాలు కల్పించాలనే ఉద్దేశంతో కూడా ఈ ఉద్దేశ ఈ చర్యకు చేపట్టారని కూడా తెలుసుకోవచ్చు. ముఖ్యంగా క్యూ లైన్ లో వెళ్లే భక్తులకి వర్ష నేపథ్యంతో స్లిప్పరీ అవుతున్న కాలు జారే పరిస్థితి కూడా ఆ ఫ్లోర్ నంతా కూడా మ్యాట్స్ తో కప్పి ఆ మ్యాట్స్ మీద భక్తులు దర్శనానికి వెళ్ళాలనే చర్యను కూడా చేపట్టారు. అంతేకాకుండా అంబులెన్స్లు ఏవైతే ఉన్నాయో మూడు అంబులెన్స్ ని కొండ కింద ఉంచిన నేపథ్యం కనిపిస్తుంది. ఏమైనా అత్యవసర పరిస్థితులు ఉంటే అంబులెన్స్లు వెంటనే వెళ్ళి సహాయక చర్యలు అందించే నేపథ్యం కూడా కనిపిస్తుంది. ఇంకా ఇటు సైడ్ లిఫ్ట్ వైపు చూసుకున్నట్లయితే లిఫ్ట్ వైపు కూడా ఆ కొంతమందికే ఎలా ఉందని చెప్పేసి, అంటే తుఫాన్ తీవ్రత ఎక్కువ మరింత బీభత్సంగా ఉంటే లిఫ్ట్ మార్గాన్ని కూడా మొత్తానికి ఆపేస్తామని కూడా ఆలయ ఈవో తెలిపినట్టు తెలుస్తుంది. పావని,
రైట్ బిందు, ఈ తుఫాను ప్రభావం వలన భక్తుల రద్దీ ఏ విధంగా ఉంది ఆలయంలో?
తుఫాన్ ప్రభావం వల్ల చూసుకున్నట్లయితే విజయవాడలో పొద్దున్నుండి దుర్గా టెంపుల్లో భక్తుల రద్దీ అధికంగానే ఉంది. రోజు ఎలా ఉన్నారు, ఈ రోజు కూడా భక్తుల రద్దీ అలాగే ఉందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తుఫాన్ ఉన్నప్పటికీ కూడా అమ్మవారిని దర్శించుకోవాలనే భక్తి భావనతో అయితే ఆ భక్తులందరూ అమ్మవారి దేవస్థానానికి విచ్చేసిన నేపథ్యం కనిపిస్తుంది. అలాగే ఇప్పుడు నాలుగింటి నుండి అయితే భక్తుల రద్దీ మరింత తగ్గే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. ఎందుకంటే ఘాట్ రోడ్ మార్గాన్ని ఆపేస్తే చాలా వరకు భక్తుల రద్దీ తగ్గిద్దని కూడా తెలుసుకోవచ్చు. సుదూర ప్రాంతాల నుండి వచ్చేవారు వారి యొక్క చుట్టాల ఇళ్లలో ఉండడం ఉండి తర్వాత దేవస్థానానికి వచ్చి దర్శనం చేసుకోవడం తప్పించి ఇప్పుడు దేవస్థానానికి వెళ్ళి దర్శనం చేసుకునే నేపథ్యం కూడా కనిపించట్లేదు. ఎందుకంటే ఈ రోజు నైట్, ఈ రోజు రాత్రికి వర్షత ఏవైతే వరదలు ఉన్నాయో ఈ తుఫాన్ తీవ్రత తీవ్రత సమయంలో కూడా ఇటు అమ్మవారి గుడి ప్రాంగణం మొత్తం కూడా ఆ కొంచెం వరకు ఆపేస్తారని కూడా చెప్పడం జరిగింది. తుఫాన్ తీవ్రత తగ్గిన తర్వాతే అమ్మవారి దర్శనాలు కూడా ఉంటాయని కూడా చెప్పడం జరిగింది.
రైట్ బిందు రైట్ బిందు మరి ఘాట్ రోడ్డు ప్రవేశం ఎన్ని రోజులైతే ఆపేస్తున్నారు?
అయితే ఘాట్ రోడ్ ప్రవేశానికి వస్తే ముఖ్యంగా ఈ రోజు నాలుగింటి నుండి మళ్ళీ తుఫాను తీవ్రత తగ్గే వరకు ఆపేస్తామని చెప్పేసి ఆలయ ఈఓ సీనా నాయక్ తెలపడం జరిగింది. అంటే తుఫాన్ తీవ్రత ఎన్ని రోజులు ఉంటుందో అంచనా వేయలేరు కాబట్టి ఈ మూడు రోజుల దాకా కూడా ఈ ఘాట్ రోడ్ ఆపేస్తామని కూడా చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఘాట్ రోడ్ లో కొండ చర్యలకి సంబంధించి ఎక్కువ ప్రమాదాలు జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ కొండ చర్యల వైపు కూడా ప్రజలను ఎవరిని వెళ్ళొద్దని కూడా సూచించారు. ముఖ్యంగా ఇటీవల చూసుకున్నట్లయితే ఆ కొండ చర్యల నుండి పాములు వచ్చి ఆ ఆలయం ఆలయంలోకి వచ్చిన నేపథ్యం కూడా కనిపిస్తుంది. సో అటువైపు వెళ్లకుండా ఉంటే ఇటువంటి ప్రమాదాలను అన్ని అరికట్టొచ్చని కూడా చెప్పడం జరిగింది పావని. ముఖ్యంగా చూసుకున్నట్లయితే దేవస్థానం మొత్తం కూడా తుఫాను తీవ్రతకు సంబంధించి కొంతవరకు భద్రతా చర్యలు చేపట్టాలని కూడా చెప్పడం జరిగింది. ఆల్రెడీ దర్శనానికి వచ్చిన భక్తులకి అక్కడ హెల్ప్ డెస్క్ అనేవి అరేంజ్ చేశారు. వారికి ఏమైనా సమస్య ఉంటే అక్కడికి వెళ్ళి వారు చెప్పొచ్చు, అవి క్లారిఫై కూడా చేస్తామని చెప్పారు. ఇప్పుడు రాబోయే భక్తులకైతే సమాచారం ఏంటంటే నాలుగింటి నుండి రావద్దనే చెప్పడం జరిగింది. ఒక చూసుకొని వచ్చిన వారు లిఫ్ట్ మార్గం నుండి రావాలని కూడా చెప్పడం జరుగుతుంది. ఇది ఈ జాగ్రత్తలన్నీ పాటించుకుంటూ అమ్మవారి దర్శనానికి వచ్చిన వాళ్ళు తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా చెప్పారు. ఇంకా సుదూర ప్రాంతాల నుండి అమ్మని దర్శించుకోవడానికి వచ్చిన వాళ్ళు రెండు రోజులు ఆగి అమ్మవారి దేవస్థానానికి వస్తే మంచిదని కూడా చెప్పడం జరిగింది. ఎందుకంటే అప్పుడు వర్ష ఈ తుఫాను తీవ్రత తగ్గింది కాబట్టి అమ్మవారిని చక్కగా దర్శనం చేసుకొని వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. ఈ తుఫాను తీవ్రతలో కూడా వారికి ఒక భయాందోళన ఉంటుంది. అమ్మవారిని దర్శనం చేసుకున్నప్పటికీ ఇంటికి మళ్ళీ తిరిగి ఎలా వెళ్ళాలి అనే సమస్య వారికి ఉంటుంది. కాబట్టి ఈ నేపథ్యాల్లో వీరు ఆ దర్శనానికి రాకపోవడమే మంచిది కాబట్టి కొన్ని జాగ్రత్తలు తీసుకోమని అయితే ఆలయ ఈవో చెప్పడం జరిగింది. Bhavani.
Right, thank you Bindu.